జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలంలో 2 రోజుల క్రితం కిడ్నాప్ అయిన 2 ఏళ్ల బాలుడి కథ కొత్త కొత్త ట్విస్టులతో మలుపులు తిరుగుతోంది. బాలుణ్ణి కిడ్నాప్ చేసిన ఘటనలో నిందితుడైన నగేష్, అతని భార్య లావణ్య ఇద్దరూ కలిసి మరో ఇద్దరు చిన్నారులను కిడ్నాప్ చేసి ఇతరులకు అమ్మినట్లు విచారణలో వెల్లడైంది. 6 సంవత్సరాల చిన్నారిని 2 లక్షలకు, 3 సంవత్సరాల చిన్నారిని 1,50,000కు విక్రయించినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. ఒకరిని మేడిపల్లి మండలం పోరుమళ్ల, మరొకరిని మెట్పల్లి పట్టణంలో హనుమాన్ నగర్లో అమ్మినట్లు తెలుస్తోంది. ఆ ఇద్దరు చిన్నారులను ఎక్కడ కిడ్నాప్ చేశారు అనే విషయం ఇంకా తెలియాల్సి ఉంది. తీగలాగితే డొంకంతా కదులుతుంది.
Within 24 hours, the team has searched it because నిన్న ఈవెన్ బందోబస్తు తర్వాత మొత్తం అందరూ అలసిపోయారు. ఆ తర్వాత ఈ ఇన్సిడెంట్ తర్వాత they were very motivated, and because this was a big incident, this has happened because a small baby if it is kidnapped, so మనం ఇమీడియట్గా రెస్పాండ్ చేయలేకపోతే ఏదైనా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. So in this type of situation immediate response is important. రాత్రి మొత్తం రోడ్లో తిరిగి మొత్తం ఇంటెలిజెన్స్ జనరేట్ చేశారు. చేసిన తర్వాత మార్నింగ్ ఈ రిజల్ట్ వచ్చింది మనకి. As per his version he is telling 1.5. We'll have to verify, ఇంకా వెరిఫై చేయాలా, ఇంకా ఇది ఎట్లా ఇది అయింది ప్లాన్ మొత్తం.
చిన్నారుల కిడ్నాప్ వ్యవహారానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, దంపతులు ఇద్దరు కూడా గతంలో కూడా ఇద్దరు చిన్నారులను కిడ్నాప్ చేసినట్లుగా తెలుస్తుంది. ఓవరాల్ గా అప్డేట్స్ ఏంటి?
సో మొత్తంగా ఈ కేసులో పోలీసులు తీగలాగితే డొంకంతా కదులుతోంది. ఒక కేసులో ఇద్దరు దంపతులను అరెస్ట్ చేస్తే మరో 3 కేసులకు సంబంధించిన డీటెయిల్స్ బయటికి రావటం సంచలనం కలిగిస్తోంది. ఇప్పటికే 3 రోజుల కిందట మెట్పల్లి పట్టణంలో ఒక చిన్నారిని ఈ దంపతులు ఇద్దరు కూడా, నగేష్ అతని భార్య ఇద్దరు కూడా కిడ్నాప్ చేశారు. అయితే పోలీసులు 18 గంటల్లోనే ఆ కేసును ఛేదించారు. తాజాగా ఆ నిందితులను పట్టుకొని విచారించగా మరో ఇద్దరిని కూడా కిడ్నాప్ చేశామని, వారిని వివిధ ప్రాంతాల్లో 1,50,000కు 2 లక్షలకు ఇలా అమ్మామని చెప్పడాన్ని చూస్తే పోలీసులే షాక్ తిని ఒక్కసారిగా నివ్వెరపోయారు. వారిని మరింతగా విచారిస్తున్నారు. వారి పోలీసుల విచారణలో ఇంకో 3 కేసులకు సంబంధించిన డీటెయిల్స్ కూడా, వివరాలు కూడా తెలిసాయి. నిందితులను ఇంకా గట్టిగా విచారించడంతో మరో 3 కిడ్నాప్ కేసులకు సంబంధించిన వివరాలను కూడా కనుక్కున్నామని, పెండింగ్ కేసులను సాల్వ్ చేశామని పోలీసులు కూడా చెప్తున్నారు. మరో వాస్తవానికి మెట్పల్లి పట్టణంలో కలకలం రేపిన ఈ కిడ్నాప్ కు సంబంధించి 3 కేసుల్లో వీరే నిందితులుగా ఉండటం, అంటే పట్టుకున్న నిందితులే నిందితులుగా ఉండటంతో పోలీసులే ఆశ్చర్యపోతున్నారు. వారి నుంచి మరిన్ని వివరాలు తీసుకుంటున్నారు. వారి బ్యాంక్ డీటెయిల్స్ కానీ, వారు ఎక్కడ ఉంటున్నారు, ఎవరెవరు కిడ్నాప్ చేశారనేది తెలుసుకుంటున్నారు. వాస్తవానికి కిడ్నాప్ అయినట్టు తమ పిల్లలు అంటే లేటెస్ట్ గా తెలిసిన విషయంతో పాటు అంతకుముందు కిడ్నాప్ అయిన ఇద్దరు చిన్నారులు ఎవరు అనే కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నారు. జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్న పోలీస్ స్టేషన్లలో కిడ్నాప్ కేసులు ఏమైనా అయ్యాయా, ఏమైనా ఫిర్యాదులు వచ్చాయా, ఎఫ్ఐఆర్ నమోదైందా అనే వివరాలను కూడా ఆరా తీస్తున్నారు.
Right, thank you Srinivas.
అని అన్నాడు. తమ్ముని ఎక్కించుకున్నాడు, బండి దంచుకొని పోయిండు అని ఎటు పోయింది అని కూడా చెప్తే.